హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అమ్మతో వీడియో అండి. శనివారం అనగానే ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం చేశాను. శనివారం మన ఇంట్లో నాన్ వెజ్ అనేది ఉండదండి, ప్యూర్ వెజిటేరియనే ఈరోజు అయితే. దీంతో పాటు నిమ్మకాయ పులిహోర అండి. ఇదైతే అమ్మ చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి నిమ్మకాయ పులిహోర. ఇది 3 డేస్ అయినా కానీ అస్సలు పాడవదండి, అంత టేస్టీ, అంత కమ్మగా ఉంటుంది ఈ నిమ్మకాయ పులిహోర అయితే. దీంతో పాటే వైట్ రైసు, పెరుగు అయితే కామనేనండి, రోజు పెరుగు అనేది కంపల్సరీగా ఉంటుంది. దీంతో పాటు అప్పడాలు, పప్పుచారు, గోంగూర పచ్చడి, నెయ్యి అన్నీ తక్కువ తక్కువగానే చేశానండి. ఎక్కువ చేసుకోవటం, ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకని అప్పటికప్పుడే ఫ్రెష్గా అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడైతే మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సపోర్ట్ మీ my videos అండి. నా వీడియోలకి సపోర్ట్ చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.